ఇక్కడ రికార్డ్ ఇవ్వటం అక్కడే.
నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసే కార్మికులకు నోటీసులు ఇవ్వడం బాధాకరమని సిఐటియు రూరల్ కార్యదర్శి కుమార్ పేర్కొన్నారు. కార్మికులతో కలిసి మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. సిఐటియు కార్యదర్శి కుమార్ మాట్లాడుతూ నెల్లూరులో పనిచేస్తున్న కార్మికులను విజయవాడ వరద ప్రాంతంలో సేవలు అందించడానికి పంపించారని చెప్పారు. వరద ప్రాంతాలకు వెళ్లిన పలువురు కార్మికులకు అనారోగ్యానికి గురయ్యారని చెప్పారు. తిరిగి వచ్చారని కార్పొరేషన్ అధికారులు నోటీసులు ఇవ్వడం సిగ్గుచేటన్నారు. అధికారులు మానవతా దృక్పథంతో ఆలోచించాలని కోరారు. కార్మికులను ఇబ్బందులకు గురిచేస్తే ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
మున్సిపల్ కార్మికులు కూడా మానవతా దృక్పథంతో అక్కడ వాళ్ళకి సహాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ నుంచి కార్మికులు కూడా పోవడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి కమిషనర్ గారు వీళ్ళందరూ కూడా దాదాపు నాలుగు వందల మంది కార్మికులను అక్కడికి తీసుకొని వెళ్ళారు. మూడు రోజులు మాత్రం మీరు పనిచేయండి, తర్వాత మిమ్మల్ని అందరిని కూడా ఇళ్ళకి పంపించేస్తామని చెప్పేసి ఎటువంటి ఇది లేకుండా వాళ్ళని తీసుకొని రావడం జరిగింది. దాదాపు పది రోజులు కావస్తున్నా వాళ్ళకి అక్కడ కనీసం తాగేదానికి మంచినీళ్ళు ఇవ్వటం లేదు. ఉదయం ఏడు గంటల నుంచి పనులు ప్రారంభిస్తే సాయంత్రం తొమ్మిది గంటల దాకా నాలుగు గంటలకు ఐదు గంటలకు భోజనం వస్తూ ఉంది. వాళ్ళు అది కూడా పాసిపోయిన అన్నం పెడతా ఉన్నారు. నిన్న నెల్లూరు కార్మికులు ఏదైతే వాంబే నగర్లో కేటాయించారో అక్కడ అందరం కూడా అన్నం ముందర పెట్టి ధర్నా చేయడం జరిగింది. ఇంత దుర్మార్గంగా అదేమో అడిగితే మిమ్మల్ని విధుల్లో నుంచి తొలగిస్తామనేటువంటి పద్ధతుల్లో బెదిరించడం కరెక్ట్ కాదని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదో మానవతా దృక్పథంతో అందరూ ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, మనం సహాయం చేయాలని చెప్పేసి పోతే వాళ్ళ చేత అధికారులు దబాయించి మిమ్మల్ని తొలగించేస్తాం, మీ ఎంత చేస్తాం, మిమ్మల్ని ఉద్యోగాల నుంచి తొలగించేస్తామని చెప్పే పద్ధతుల్లో బెదిరించి పనిచేయించడం మంచిది కాదు. వాళ్ళ కనీసం భోజనాలు వస్తలేదు, ఉండేదానికి నిద్రపోయేదానికి దాదాపు ఉదయం నుంచి సాయంత్రం దాకా పనిచేస్తే నిద్రపోయేదానికి కూడా వస్తులేనటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. రెండు జతల బట్టలు మాత్రమే తీసుకెళ్లారు. ఆ రెండు జతలతో ఆ బురద నేలల్లో పనిచేసేటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఇక్కడ నుంచి దాదాపు ఒక నలభై మంది కార్మికులు పోయారు. కొంతమంది ఆరోగ్యం బాగలేక అనారోగ్య సమస్యల కారణంగా కొంతమంది తిరిగి వచ్చారు, కొంతమంది పోల. ఇటువంటి వాళ్ళందరికీ కూడా మేము నోటీసులు ఇస్తున్నాం, మీరు విధుల్లోకి రాబాకనేటువంటి పద్ధతుల్లో ఇక్కడ ఉండేటువంటి కార్పొరేషన్ అధికారులు బెదిరిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఆరోగ్యం బాగుండేటువంటి నాలుగు వందల మంది అక్కడ పోయారు. ఆరోగ్యం బాగలేని వాళ్ళు మీ దృష్టికి తీసుకొస్తే మీరు దాన్ని మానవతా దృక్పథంతో పరిశీలించకుండా మీకు నోటీసులు ఇస్తామనే పద్ధతుల్లో బెదిరించడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా సరే వెంటనే ఇక్కడ ఉండేటువంటి కార్మికులందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలా. విజయవాడలో ఎవరైతే
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.